ఫోన్ ఎక్కడ చెప్పు, ఎగస్ట్రా చేయకుండా వీడియో డిలీట్ చేయి ముందు.
పాత ఫోన్ అందరికీ. మా అమ్మ అయితే హైరాణ పడుతుంది, దేనికోసమో నాకు తెలియదు. ఏసీ ఆపని 10 సార్లు చెప్పా.
నేను ఇక్కడ లేను, నా చివరికి వెళ్ళా.
మరి నాకు చెప్పా లేదా?
నువ్వేం నాకు ఫోన్ చూసుకుంటావా?
నాకు కోపం వస్తుంది. నువ్వేం అట్ట ఏసీ ఆన్ చేసి వెళ్తే డబ్బులు అంతా అయిపోతున్నాయి. ఇప్పుడేంది నీ బాధ? అమ్మాయి నీ అందం సముద్రమే, అందులో నా మనసు వణికే వణికే, చిన్న వయసులో బామచారిని. వీడియో తీస్తున్నామా? పట్టు ఒకటోసారి.
ఫోన్ ఏదమ్మా ఇసుకించుకున్నా?
నాకే ఫ్రిడ్జ్లో ఎదుగుతున్నావా? ఫ్రిడ్జ్లో ఫోన్ ఎవరైనా పెడతారా? నీ ఫోన్ నాకెందుకు తల్లా? నీ ఫోన్ నాకెందుకు మా? ఏమొస్తుంది నీ?
నోరు మూసుకొని ఫోన్ ఎక్కడ చెప్పు, ఎగస్ట్రా చేయకుండా వీడియో డిలీట్ చేయి ముందు.
పాత ఫోన్ నాకెందుకు మా? కొత్తది అదేమైనా ఐఫోన్ అనుకున్నావా? ఇంట్లో ఆ ఒక్క ప్లేసే ఉందా ఫోన్కి? బెడ్రూము, వంటగది, అన్ని బాత్రూమ్లన్నీ ఎత్తుక్కో. ఫోన్ అక్కడుంది, ఫోన్ అయితే అక్కడుంది, అక్కడ. ఫ్రెండ్స్, మీకు చెప్పా ఫ్రెండ్స్, మా అమ్మకి చెప్పలేదు ఫ్రెండ్స్. రారా బయటకి రారా. దేవుడి పటాల గుడి దగ్గర లేదు. తోమ్ తోమ్ తోమ్.
ఎక్కడ చెప్పమ్మా, ఇసుకించుకున్నా, నాకు పని ఉంది ఇప్పుడు దాంట్లో.
చూసారా ఫ్రెండ్స్, ఒక నిమిషం ఫోన్ కనిపించకపోతే మా అమ్మ ఆవేదన. 2 నిమిషాలైంది ఫోన్ ఎత్తుక్కోలేకపోయావు, ఇది నీ తెలివి.
నువ్వు పెడితే నరవా, నువ్వు పెట్టావంటే ఫోన్ వాడికి కాకుండా సావాల్సింది.
ఇంకా
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
అల్లాడు ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నాం వీడియో అని. ఇప్పుడు నువ్వు ఇంటికి లోపలికి వచ్చాక నీ ఫోన్ నీకు ఒక సిగ్నల్ ఇచ్చిందా ఇవ్వలేదా? వచ్చిందా రాలేదా?
పోలా అదిరిపోలా.
అందుకే దేవుడు అన్నాడు, కొంతమంది అంటారు కళ్ళు పైన కాదు కొంచెం నేల కూడా చూడండి అని.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఆకాశం చూపులు కాదమ్మా, నేల చూపులు, నేల చూపులు. Prank video friends. ఇప్పుడు మా అమ్మ
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఎందుకు వీడియో తీస్తున్నాను ఓవర్ యాక్షన్ చేస్తావమ్మా? ఎక్కువ వ్యూస్ కోసమా ఈ ప్రయత్నం? వ్యూస్ కోసమని ఈ ప్రయత్నం? ఇది చూడు ఒకసారి.
ఎంత ఎక్స్ట్రా చేసినా మనకు రావు, నువ్వేం.
మా అమ్మ కూడా యాక్టింగ్ బాగా చేసింది ఫ్రెండ్స్, రియలిస్టిక్ కాదు. ఇప్పుడు నవ్విద్దు చూడండి కావాలి. అయినా అందుకే నేల చూపులు చూడు, కొంచెం పై చూపులు కాదమ్మా, కిందకు కూడా చూడు.
అమ్మ, ఇసికిచ్చి కాకమ్మా నాకు
ఇప్పుడు మా అమ్మ హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో మా అమ్మకు పంపిస్తాను అని చెప్పాను అనుకో.
నాకు
నువ్వు బాయ్ చెప్పు.
వస్తే నువ్వే తీసుకో, ఎందుకంటే
గయ్యాలి గంగమ్మ నేను కాదు పరాసింది.